ఇండియన్ సినిమా చరిత్రలో చిరంజీవి సాధించిన ఘనతల గురించి తెలుసుకుందాం. ఆపద్బాంధవుడు చిత్రం కోసం ఆయన అందుకున్న రెమ్యునరేషన్ అప్పట్లో సంచలనం సృష్టించింది. ఇండియన్ సినిమా చరిత్రలో తెలుగు సినిమాకి ప్రత్యేక స్థానం ఉంది. భారీ బడ్జెట్ చిత్రాలు Tollywood నుంచే నిర్మించబడుతున్నాయి. అవలీలగా వెయ్యి కోట్ల కలెక్షన్స్ని Telugu cinema సాధిస్తోంది. Tollywood చేస్తున్న సంచలనాలు చూసి బాలీవుడ్ వాళ్లు ఆశ్చర్యపోతున్నారు. కొన్ని దశాబ్దాల క్రితమే మెగాస్టార్ చిరంజీవి బాలీవుడ్ నివ్వెరపోయే అద్భుతం చేశారు. మెగాస్టార్ చిరంజీవి పంతొమ్మిది వందల తొంభై రెండులో ఓ చిత్రానికి ఏకంగా ఒకటి కోటి ఇరవై ఐదు లక్షల రెమ్యునరేషన్ తీసుకున్నారు. అప్పట్లో అది ఇండియాలోనే highest remuneration. అప్పటి వరకు ఇండియన్ సినిమా అంటే అతి పెద్ద హీరో అమితాబ్ బచ్చన్ అని మాత్రమే భావించేవారు. కానీ బిగ్ బిని మించేలా చిరంజీవి రూ. అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలు కోట్లు రెమ్యునరేషన్ అందుకున్నారు. ఆ టైంలోనే వివిధ మ్యాగజైన్ సంస్థలు చిరంజీవిని బిగ్గర్ దేన్ బచ్చన్ అని ప్రశంసలు కురిపించాయి. అయితే చిరంజీవి ఇండియాలోనే అత్యధికంగా అంత రెమ్యునరేషన్ అందుకున్న చిత్రం అంటే ఒక రేంజ్లో యాక్షన్, సాంగ్స్ ఉంటాయని ఊహించుకోవద్దు. చిరు ఆ రెమ్యునరేషన్ అందుకున్నది మాస్ సాంగ్స్, ఫైట్లు లాంటివి ఏమీ లేని ఒక క్లాస్ మూవీ కోసం. ఆ చిత్రం మరేదో కాదు కె విశ్వనాథ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఆపద్బాంధవుడు. ఇది చిరంజీవి తన కెరీర్లో నటించిన క్లాస్ చిత్రాల్లో ఒకటి. ఆపద్బాంధవుడు చిత్రానికి ముందే చిరంజీవి నటించిన ఘరానా మొగుడు చిత్రం ఇండస్ట్రీ హిట్గా నిలిచి ఏకంగా పది కోట్లు రాబట్టింది. తెలుగులో పది కోట్ల మార్క్ అందుకున్న తొలి చిత్రం అదే. దీనితో చిరంజీవి క్రేజ్ కొత్త శిఖరాలకు చేరింది. అందుకే ఆ తర్వాత చిరంజీవి నటించిన ఆపద్బాంధవుడు చిత్రానికి అంత రెమ్యునరేషన్ ఇచ్చారు. ఆపద్బాంధవుడు తర్వాత మూడేళ్ల పాటు చిరంజీవికి అంతగా కలిసి రాలేదు. ఎస్పీ పరశురాం, బిగ్ బాస్ లాంటి చిత్రాలు డిజాస్టర్గా నిలిచాయి. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడులో చిరంజీవి హిట్లర్ చిత్రంతో సాలిడ్ కంబ్యాక్ ఇచ్చారు. చిరంజీవి కెరీర్లో ఆపద్బాంధవుడు చిత్రం ఒక మలుపు. క్లాస్ చిత్రానికి అత్యధిక రెమ్యునరేషన్ అందుకున్న విషయానికి ఆయన ప్రజాదరణకు నిదర్శనం.